చూడండి, యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారో ఇక్కడ లూకా గారు చెప్తున్నారు. ఎందుకు వచ్చారంటే
నశించిన దానిని వెతికి రక్షించుటకు,
ఏంటిదంట? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను.
వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో
స్వస్థత చేయడానికి మనుష్య కుమారుడు వచ్చినని ఉందా ఇక్కడ? అద్భుతాలు చేయడానికి వచ్చి, లేకపోతే రోగాల నుంచి విడుదల చేయడానికి వచ్చాడని ఉందా ఇక్కడ? ఏముంది? ఏమనుంది? నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చినట్టు. ఏంటిది నశించిపోయేది? ఏంటిదండి నశించిపోయేది? ఆత్మ. Very good. నశించిపోయేది ఆత్మ. మనం మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకున్నారు? ఆ నరకానికి వెళ్ళిపోకుండా, నరకపాలవ్వకుండా యేసుక్రీస్తు వారు వచ్చింది దేని కొరకంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చాడంట భూమి మీదకి. అని ఆయన రావడం వెనుక ఉద్దేశం ఏంటంటే వాక్యాన్ని చెప్పడానికి వచ్చారంట, దేవుని మాటలని సమాజానికి అందజేయడానికి వచ్చారంట. నశించిపోతున్న వారి ఆత్మలను రక్షించి వారిని పరలోకం తీసుకెళ్ళడానికి వచ్చాడంట. కానీ స్వస్థతల కోసం రాలేదంట ఆయన. ఈ స్వస్థతలు ఎందుకు చేశారంటే వాక్యం నమ్మటం కొరకే స్వస్థతలు చేశాడని బైబిల్ చెప్తుంది తెలుసా?